హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ wish you happy new year అండి. ఈ 25 నూతన సంవత్సర సందర్భంగా అందరి లైఫ్లో కొత్త వెలుగులు, కొత్త సంతోషాలు రావాలని కోరుకుంటున్నానండి. ఇంకొచ్చేసి ఏంటంటే ఈరోజు స్పెషల్ ఏంటంటారా, నైట్ అయితే చాలా లేట్ అయిందండి పడుకునేటప్పటికి. ఎందుకంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేది ఏదైతే ఉందో తెలుసా అండి, ముగ్గులు, రంగోలీ కదా. నేనైతే అదే అనుకుంటాను. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో నాకైతే తెలియదు. మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా పండుగ వచ్చిందంటే నైట్ అంతా కూర్చుని ముందుగా ముగ్గు అయితే వేసుకుంటామండి బయట, రంగుల రంగోలీ అని చెప్పి. ఈవెన్ పండగ కూడా అలా అని చెప్పి నైట్ అంతా ముగ్గు అయితే వేసానండి. అండ్ తర్వాత అలా 11:30 12 అయిందో ఇంకా ఫోన్లో వచ్చేసి అందరు మెసేజెస్, కాల్స్ చేస్తూ విష్ చేస్తూ ఉన్నారు, కాల్స్ చేస్తూ ఉన్నారు, మెసేజ్ పెడతా ఉన్నారు. మనం రిప్లై ఇవ్వాలి కాబట్టి రిప్లై ఇచ్చాను. ఇంకొచ్చేసి ఏంటంటే మార్నింగ్ అయితే లేవబుద్ధి అయ్యట్లేదు, అయినా లేచి ఇదిగోండి ఈరోజు మా ఆడవాళ్ళకైతే టిఫిన్ చేయండి అనగానే గుర్తొచ్చేది ఉప్మా. ఎందుకంటే త్వరగా అయిపోతుంది కదా అలా అని చెప్పి. కానీ తినే వాళ్ళు కొంచెం బోరింగ్గా ఉంటుంది. కానీ అలా అని చెప్పి కొంచెం మసాలా ఉప్మా చేద్దామని, కొంచెం తయారు చేద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. కుదిరింది. ఎందుకంటే ఇక్కడ ఫ్రెష్ కాయగూరలు అయితే దొరుకుతాయండి మాకు ఇక్కడ కలకత్తాలో. చలికాలం ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. అలా అని చెప్పి ఇంకుంది కదా ఏంటంటే కాలీఫ్లవర్, మటర్, ఇంకొచ్చేసి క్యారెట్ అనమాట. అవన్నీ వేసేసితే చలికాలంలో ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి, దొరుకుతాయని చెప్పి దాంతో ఉప్మా అయితే తయారు చేసామండి. చాలా బాగా కుదిరింది, బాగుండేది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. వేడివేడిగా తింటే కనుక చాలా బాగుంటుంది వింటర్ సీజన్లో. ఉప్మా అనేది బోరింగే, కాకపోతే మసాలా ఉంది కాబట్టి కొంచెం స్పెషల్గా ఉంటుంది, అంతే, ఇంకేం లేదు. ఇంకొచ్చేసి ఏంటంటే ఇంకేంటండి విశేషాలు, ఇంకా మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి, అందరూ బాగున్నారా? బాగుండాలి కూడా. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇంకొచ్చేసి ఏంటంటే ఇంకా ఏంటంటే పిల్లలు అనేది మీకు తెలిసిందే, వాళ్ళు మ్యాగీ, చాౌమిన్ ఇలాంటివి అడుగుతూ ఉంటారు. అవి అంత ఒంటికి మంచిది కాదండి, హెల్త్కి కూడా మంచిది కాదు. ఎందుకంటే అది మైదాతో తయారవుతుంది కదా. అలా అని చెప్పి ఎక్కువగా మేము చేసుకోము ఇంట్లో. చేస్తాం, చెయ్యమని చెప్పట్లేదు, చేస్తాము, చాలా తక్కువ చేస్తాము. ఎందుకంటే పిల్లలకి తెలియదు కదా, పిల్లలు టేస్ట్గా ఉంటుందని చెప్పి తినేస్తారు. కానీ అది అంత హెల్త్కి మంచిది కాదండి. అలా అని చెప్పి మేము ఎక్కువగా అయితే నార్మల్ ఫుడ్స్ ఇలాంటివి తయారు చేస్తూ ఉంటాము. అది కూడా పిల్లలు తింటారు, లేదని కాదు, కాకపోతే కొంచెం తక్కువ తింటారనమాట. మ్యాగీ, చాౌమిన్ కంటే ఇది కొంచెం తక్కువగా తింటారు, కానీ తింటారు, నో ఇష్యూ. మీరు కూడా అలానే చాౌమిన్, మ్యాగీ ఇలాంటివన్నీ ప్లీజ్ ఎక్కువగా యూజ్ చేయొద్దండి, పిల్లలకి ఎక్కువగా ఇవ్వద్దండి. ఎందుకంటే మైదాతో అవి తయారవుతాయి కదా, అది కొంచెం హెల్త్కి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడేం తెలియదు, తినేటప్పుడు ఏం తెలియదు, కానీ రాను రాను లైఫ్ వాళ్ళు ఫ్యూచర్ అయితే ఉండాలి, ఫ్యూచర్ ఉంది కాబట్టి వాళ్ళకి అంత మంచిది కాదు. కాబట్టి ప్లీజ్ బయట ఫుడ్ని ఇవ్వద్దు. ఇంకా అందులో మైదాతో తయారయ్యే వస్తువులు ఏవి పిల్లలకి పెట్టొద్దండి, మీరు కూడా తినొద్దు. హెల్త్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటుంది, అవును కదండి. అలా అని చెప్పి కొంచెం ఇలా నార్మల్ ఫుడ్స్ అయితే తినండి. అలా నేను చెప్పి ఎప్పుడు కాదని కాదు, కొంచెం తగ్గించుకోండి. ఎక్కువ అలవాటు ఉన్న వాళ్ళు కొంచెం తగ్గించుకుంటే మంచిదండి. అలా అని చెప్పి ఇంకేం లేదు. ఇంకొచ్చేసి ఏంటంటే మధ్యాహ్నం ఏమైతే ప్లాన్ చేస్తున్నామంటే వెజ్ బిర్యానీ చేద్దామని ప్లాన్ చేస్తున్నామండి. ఎందుకంటే సేమ్ ఇదే, ఇందులో <laughs> రైస్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ అదే రవ్వ ఉంది కాబట్టి అక్కడ రైస్ ఉంటుంది అంతే. అలా అని చెప్పి అది కూడా సింపుల్గా అయిపోతుందని చెప్పి తయారు చేద్దామని రెడీ అవుతున్నాము. ఇది అయిన తర్వాత తయారు చేస్తాము. చాలా బాగా వచ్చిందండి ఉప్మా అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి, బోరింగ్గా ఉండదండి. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇంకేం చెప్పాలి మీకు, ఉప్మా ఎలా చేస్తున్నా కూడా చూసేయండి, నచ్చుతుంది కంపల్సరీగా ట్రై అయితే చేయండి. మా పెద్ద ఫ్యామిలీ కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీ అయితే తయారు చేస్తున్నాను. ఒకవేళ మీ చిన్న ఫ్యామిలీ అయితే చిన్న క్వాంటిటీ తక్కువ చేసుకోవచ్చు, నో ఇష్యూ. మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. నేను 1 కిలో వరకు చేశాను అనమాట. మాకు పెద్ద ఫ్యామిలీ, మీకు ముందే చెప్పాను కదా బిగ్ ఫ్యామిలీ అని చెప్పి, అలా అని చెప్పి కొంచెం ఎక్కువే చేశాను. చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఇంకేంటండి, ఇంకా న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీరు? నేనైతే నార్మల్గా సెలబ్రేట్ చేసుకున్నాను, పర్లేదు. ఇంకా ఇంకా ఏం మాట్లాడాలి, ఇంకా మార్నింగ్ రొటీన్ ఇలానే ఉంటుందండి. ఇక్కడ ఎక్కువగా మేము వాడేదైతే అంటే ఎక్కువగా చేస్తున్నది చపాతీ అన్నమాట. అదే చపాతీ కాదు, సారీ, పుల్కా అండి. చపాతీ కూడా చేయము, ఆయిల్ ఫుడ్ అని చెప్పి ఎక్కువగా పుల్కాసే వాడతారు. ఇంకొక ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో మీకు పుల్కాస్ ఎలా చేస్తారు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ అయితే అట్లగారు యూజ్ చేయమండి. ఓన్లీ క్లాత్ ఉంటుంది ఒకటి, కాటన్ క్లాత్, దాంతోనే ఇక్కడ పుల్కాస్ తయారు చేస్తారు. చాలా బాగా వస్తుంది, సాఫ్ట్గా వస్తాయి, అవి బాగుంటాయండి. ఓకే, ఇదిగోండి ఉప్మా తయారైంది. నేనైతే తింటున్నాను, చాలా బాగా కుదిరిందండి. అలా కొంచెం డి విటమిన్ వస్తుందని చెప్పి ఎండలో కొంచెం ఎండ తగులుతూ ఉంది. వేడి వేడి ఉప్మా తింటున్నాను, చాలా సూపర్గా ఉంది. Okay, bye. Please support, please subscribe అండి. ప్లీజ్ లైక్ అండ్ షేర్ కూడా. ప్లీజ్ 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 అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి, ఉంటుందని కూడా అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్ అండి.